breaking news చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ప్రభుత్వంకు మూడోసారి లేఖ రాసింది. కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే రెండుసార్లు లేఖ రాసింది కమిషన్. ఇంజనీర్లు ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ తర్వాత ఓసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాయగా kcr స్టేట్మెంట్ తర్వాత మూడోసారి ప్రభుత్వంకు కమిషన్ లేఖ ఇచ్చింది. గతంలో రాసిన లేఖలకు పూర్తి సమాచారం ప్రభుత్వం ఇవ్వలేదు. కమిషన్ కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అని కేబినెట్ లో సర్కార్ చర్చించుకుంటుంది. కాళేశ్వరం కమిషన్ అయితే ఇటు తెలంగాణ ప్రభుత్వంపై సీరియస్ అయింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇప్పటికే మూడు సార్లు లేఖ రాసింది కమిషన్ ప్రభుత్వానికి. సో మరి ఈసారైనా ఇచ్చే ఛాన్స్ ఉందా cabinet minutes?
Yes Shalini, Kaleshwaram commission Telangana ప్రభుత్వం సీరియస్ అయింది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే కాళేశ్వరం విచారణ గడువు తుది దశకు చేరుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అప్పట్లో క్యాబినెట్ కు సంబంధించి మినిట్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి లేఖ రాసింది. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి అయితే ఎట్లాంటి స్పందన లేదని చెప్పేసి కాళేశ్వరం కమిషన్ మరోసారి తాజాగా లేఖ రాయడం జరిగింది. గతంలో ఎప్పుడైతే అధికారులను అక్కడ క్రాస్ ఎగ్జామిన్ చేసిన సమయంలో అప్పుడు క్యాబినెట్ మినిట్స్ ఇవ్వాలని లేఖ రాసింది. అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. మరొకసారి కీలకమైనటువంటి ఇంజనీర్లను, ఇతర అధికారులను క్రాస్ ఎగ్జామిన్ చేసినప్పుడు మరొకసారి రెండోసారి లేఖ రాయడం జరిగింది. అప్పుడు అరకొర సమాచారం ఇచ్చారని చెప్పి కమిషన్ చెప్తా ఉంది. తాజాగా ఆ మాజీ ముఖ్యమంత్రి ఆ kcr, అదేవిధంగా ఆ మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి ఈటల రాజేందర్లను విచారించిన తర్వాత ఈటల రాజేందర్ కూడా కమిషన్ కి చెప్పడం జరిగింది. అప్పుడు క్యాబినెట్ నిర్ణయాల ప్రకారమే ముందుకెళ్ళాము. కాళేశ్వరానికి సంబంధించి తుమ్మిడిహట్టి దగ్గర కాకుండా అక్కడి నుంచి స్థల మార్పు కోసం కూడా దానికోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేశాము, అది కూడా క్యాబినెట్ లో నిర్ణయించామని చెప్పేసి ఈటల రాజేందర్ అయితే చెప్పడం జరిగిందో. ఇవన్నిటి ఆ నేపథ్యంలో అప్పుడు జరిగినటువంటి కేబినెట్ సమావేశానికి సంబంధించి మినిట్స్ ఇవ్వాలని చెప్పి మూడోసారి తాజాగా ప్రభుత్వానికి Kaleshwaram commission chief justice P C Ghosh లేఖ రాయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పటికైతే ఆ సమాచారాన్ని ఇంకా కమిషన్ కి ఇవ్వలేదు. దీనిపై కేబినెట్ లో నిర్ణయం తీసుకున్న తర్వాతే ఈ యొక్క మినిట్స్ కు సంబంధించి కమిషన్ కు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతా ఉంది. దీనికి సంబంధించి వచ్చే కేబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ మినిట్స్ ను కాళేశ్వరం కమిషన్ కి ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ యొక్క కమిషన్ మినిట్స్ కమిషన్ కి ఇచ్చిన తర్వాత కాళేశ్వరం తుది నివేదికను సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. మినిట్స్ అందిన వెంటనే కాళేశ్వరం ఇప్పటికే కమిషన్ కు సంబంధించి జూలై ముప్పై ఒకటి వరకు గడువు ఉన్నా కూడా వీలైనంత తొందరగా కమిషన్ నివేదిక ప్రభుత్వానికి ఇచ్చేందుకైతే కసరత్తు చేస్తా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. మొత్తానికైతే ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరి ప్రభుత్వం కేబినెట్ కేబినెట్ ఏదైతే సమావేశంలో సో ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది, కాళేశ్వరం కమిషన్ కు ఎప్పుడు ఈ యొక్క సమాచారాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ కీలకంగా మారిన విషయం.
రాజు, ఇందాక కూడా అంటే ఇటు కమిషన్ కి అయితే సరిగ్గా సమాచారం ఇవ్వలేదని అయితే చెప్తుంది. సో ఇప్పుడు కూడా ఇంకా కేబినెట్ మినిట్స్ ఇవ్వాలా వద్దా అనే ఆలోచనలు అయితే ఉంది ప్రభుత్వం. సో దీన్ని ఏ విధంగా చూడాలి?
ఎందుకంటే ఇక్కడ ఈ కాళేశ్వరం కమిషన్ ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ హయాంలో ఇక్కడ అవకతవకలు కాళేశ్వరంలో జరిగాయని చెప్పేసి పెద్ద ఎత్తున గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ విమర్శించింది. అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా బాధ్యులను శిక్షిస్తామని చెప్పి కూడా గతంలో ఎన్నికల ముందు కూడా ఏదైతే ఆ ప్రచారం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం ఏదైతే ఆ ఇక్కడ మేడిగడ్డ డ్యామ్ లో పిల్లర్లు కుంగిన తర్వాత సో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ అటాక్ అయితే బీఆర్ఎస్ పై పెంచింది. తాజాగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే కాళేశ్వరం యొక్క అవకతవకలు ఇవన్నీ కూడా బయటికి రావడానికి కమిషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి జ్యుడిషియల్ కమిషన్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ కు మరి ఎందుకు సమాచారం ఇవ్వడం లేదని చెప్పేసి ఇక్కడ ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతా ఉన్నాయి. దీనికి సంబంధించి క్యాబినెట్ మినిట్స్ అనేవి చాలా కీలకంగా ఉంటాయి, అవి కాన్ఫిడెన్షియల్ అని కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి జ్యుడిషియల్ కమిషన్ ఉంది కాబట్టి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంది. అందుకే క్యాబినెట్ లో చర్చించిన తర్వాతనే ఈ యొక్క సమాచారాన్ని కమిషన్ కు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రాథమికంగా సో ఇప్పటికే నిర్ణయించిందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. అందుకే ఆ లేట్ గా ఇంకా ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి వచ్చే కేబినెట్ సమావేశంలో చర్చించి ఈ యొక్క మినిట్స్ ను కాళేశ్వరం కమిషన్ కి ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ మినిట్స్ ద్వారా అసలు నిజంగా కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి కేబినెట్ లో చర్చించారా లేదా అన్న వార్తలు ఏవైతే ఉన్నాయో వాటికి ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాళేశ్వరం ఏదైతే ఆ ప్రాజెక్టుకు సంబంధించి అసలు ఒక్క కేబినెట్ సమావేశంలో దీని గురించి చర్చించలేదని చెప్పేసి కూడా ప్రస్తుత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. కానీ మాజీ మంత్రి ఎంపీ బీజేపీ ఎంపీ గారు ఈటల రాజేందర్ మాత్రం ఇవన్నీ కూడా కేబినెట్ నిర్ణయాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకున్నామని చెప్పేసి ఆయన కమిషన్ ముందు వెల్లడించడం జరిగింది.
తాజాగా ఈటల రాజేందర్, తాజాగా హరీష్ రావు కావచ్చు, మాజీ సీఎం kcr కావచ్చు, ఇవన్నీ కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నాం, దానికి ఆ పాలసీ నిర్ణయం మేరకే ముందుకు వెళ్ళామని చెప్పి కమిషన్ ముందు ఇటీవల చెప్పడం జరిగింది. సో అసలు ఏం జరిగింది, కేబినెట్ లో నిజంగా చర్చించారా, మినిట్స్ ఏంటి అని చెప్పేసి కూడా ఈ యొక్క కమిషన్ ప్రభుత్వాన్ని నివేదిక అవన్నీ సమాచారం కోరడం జరిగింది. మరి ప్రభుత్వం ఇచ్చే సమాచారంపై ఇక్కడ కీలక అంశాలు ఆధారపడి ఉంటాయి. నిజంగా కాళేశ్వరం అనే అంశం, ప్రాజెక్ట్ అంశం అసలు కేబినెట్ లో చర్చకు వచ్చిందా, వచ్చే ఏ అంశాలు చర్చకు రావడం జరిగింది అనే అంశాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చే యొక్క మినిట్స్ లో సో పూర్తి వివరాలు కమిషన్ కి ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకే కమిషన్ యొక్క మినిట్స్ కావాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సో ప్రభుత్వం అయితే ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ కేబినెట్ లో నిర్ణయించిన తర్వాత ఒకసారి కేబినెట్ లో చర్చించి మినిట్స్ కమిషన్ కి ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
యా రైట్ రాజు, అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు కమిషన్ లేఖపై అయితే ప్రస్తుతం కేబినెట్ లో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి విపక్షాలు దీనిపై ఎలా స్పందించబోతాయి అనుకోవచ్చు?
ఇప్పటికే మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే తీవ్రంగా విమర్శిస్తా ఉంది. అసలు ఈ యొక్క కమిషన్ వేయడాన్ని తప్పుపడతా ఉంది. ఎందుకంటే ఆ ప్రాజెక్టుకు కట్టడానికి సంబంధించి తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చు అయితే అందులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి కాంగ్రెస్ నేతలు కానివచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఏ విధంగా విమర్శలు చేస్తాయి. ఇందులో కేవలం రాజకీయ కుట్రతోనే, రాజకీయ కక్షతోనే బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందులు పెట్టేందుకే ఈ యొక్క కమిషన్ వేశారు, దీంట్లో భాగంగానే విచారణకు పిలుస్తున్నారని చెప్పేసి కూడా గతంలోని పలుమార్లు బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయిన పరిస్థితి మనం చూసాము. దీనికి సంబంధించి మరొక వైపు బీజేపీ కూడా సో విమర్శలు చేస్తా ఉంది. కేబినెట్ లో నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళామని ఈటల రాజేందర్ ఎంపీ ఈటల రాజేందర్ కూడా కమిషన్ కి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ప్రతిపక్షాలు అయితే ఇటు అధికార పార్టీని మొదటి నుంచి కూడా ఇటు విమర్శలు చేస్తా వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వం అయితే ఒకటే వర్షం చెప్తా ఉంది, ఈ యొక్క విచారణలో అన్ని కూడా బయటికి వస్తాయి. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ సంబంధించి ఈ యొక్క రిపోర్టు ప్రభుత్వానికి అందిన వెంటనే బాధ్యులపై ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి సహా మంత్రులు కూడా పలుమార్లు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ కమిషన్ గడువు ఇటీవల ముగిసినా కూడా జూలై ముప్పై ఒకటి వరకు మరోసారి తాజాగా గడువు పొడిగించడం జరిగింది. గడువు పొడిగించిన తర్వాతే ఈ యొక్క ముగ్గురిని కూడా విచారణకు పిలవడం జరిగింది. ఈటల రాజేందర్, హరీష్ రావు, kcr లను విచారణకు పిలవడం జరిగింది. సో తాజాగా అప్పటి కేబినెట్ మినిట్స్ కావాలని చెప్పేసి మరోసారి తాజాగా కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. సో ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయబోతా ఉంది, ఎప్పటికప్పుడు కమిషన్ కు ఇవ్వబోతా ఉంది ఈ యొక్క కేబినెట్ మినిట్స్ అని చెప్పేసి కూడా ఇక్కడ కీలకంగా మారింది. ప్రభుత్వం ఒకసారి కేబినెట్ లో చర్చించి ఈ మినిట్స్ అన్ని కూడా సమాచారాన్ని కమిషన్ కి ఇచ్చిన తర్వాత తుది నివేదిక సిద్ధం చేసేందుకు ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిందని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే నాలుగు వందల పేజీలకు పైగా కూడా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ నివేదిక సిద్ధం చేసింది. ఈ యొక్క ఈ ముగ్గురు కీలక నేతలను విచారించిన తర్వాత కేబినెట్ మినిట్స్ ను కూడా యాడ్ చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ ను కూడా తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇదంతా జూలై లోపే సమర్పించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
రాజు, అలాగే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుపై అయితే కమిషన్ విచారణ మనం దాదాపు పూర్తయింది అనుకోవచ్చా? అలాగే ఇటు ప్రభుత్వం ఇచ్చే కేబినెట్ మినిట్స్ పై ఈ కేసు ఆధారపడి ఉందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు ఆ అగ్రనేతలు ఇచ్చినటువంటి సమాచారం కూడా ఆ, కేవలం ఇటు హరీష్ రావు అండ్ kcr ఇచ్చిన సమాచారం ఒక రకంగా ఉంది. అండ్ ఆ మాజీ మంత్రి ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఒక రకంగా చెప్పడం జరిగింది. మరొక వైపు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రెస్ మీట్ లో ఆయన కూడా చెప్పడం జరిగింది, అసలు కేబినెట్ సమావేశంలో చర్చకు ఎప్పుడు కూడా రాలేదు కాళేశ్వరం ప్రాజెక్టు అంశం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ దీనికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ చేసుకుందామని చెప్పేసి ప్రభుత్వాన్ని ఒక మినిట్స్ కావాలని చెప్పి కోరడం జరిగింది. గతంలో అధికారులను అదేవిధంగా ఇంజనీర్లను కూడా అడిగినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇదే చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వం కేబినెట్ నిర్ణయాల మేరకే మేము ముందుకు వెళ్ళామని చెప్పేసి కూడా గతంలో ఐఏఎస్ అధికారులు కానివచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన వారు కావచ్చు, సో కమిషన్ ముందు ఇదే వాదన వినిపించడం జరిగింది. సో ఇవన్నిటి నేపథ్యంలో అసలు కేబినెట్ లో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తుమ్మిడి వద్ద నుంచి మేడిగడ్డకు మార్చడానికి కేబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది. ఆ సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను కేబినెట్ లో చర్చించారా? కేబినెట్ లో చర్చిస్తే సో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు కేబినెట్ లో అనేది ఇక్కడ కీలకంగా మారాయి. కాబట్టి వీటన్నిటిపై కూడా సో ఒక కమిషన్ వీటన్నిటిని సో పరిగణలోకి తీసుకొని తుది రిపోర్టును తయారు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. కాబట్టి సో ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే కేబినెట్ మినిట్స్ అనేది అత్యంత కీలకంగా మారిందని చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటిలోగా ఇవ్వబోతా ఉంది కమిషన్ అని చెప్పి ఇక్కడ కీలకంగా మారింది. ఖచ్చితంగా కేబినెట్ లో చర్చించిన తర్వాతనే కమిషన్ కు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే సూత్రప్రాయంగా అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉంది. దీనికి సంబంధించి కాళేశ్వరం కమిషన్ ఒకసారి ప్రభుత్వం వద్ద నుంచి కేబినెట్ మినిట్స్ వచ్చిన తర్వాత తుది రిపోర్ట్ ను సిద్ధం చేయబోతా ఉంది అని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. ఇక విచారణలో ఎవరిని కూడా పిలవబోరు. ఇక విచారణ ఆ విచారణ దాదాపు పూర్తయినట్టే అని చెప్పేసి కమిషన్ వర్గాల నుంచి మనకు తెలుస్తా ఉంది. దీన్ని బట్టి చూస్తే జూలై నెలలో ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదికను సమర్పించే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి శాలిని.
Right, thank you Raju.